సో బేసిక్లీ ఇవి దీన్ని ఆర్టికల్ ఆక్రిలిక్ నెయిల్స్ అంటారు అనమాట. సో ఇది ఎలా అంటే మనకి ఎక్స్టెన్షన్స్ పెట్టి క్రాఫ్ట్ చేస్తారు. సో మీరు ఇక్కడ చూస్తే ఇవన్నీ ఎక్స్టెన్షన్స్ అనమాట. అంటే మాది మొన్నే ఈరోజు గృహప్రవేశం అయింది. సో పసుపు అంతా స్టెయిన్ అయిపోయి ఇది ఈ కలర్లోకి వచ్చేసింది అనమాట. మీకు కనిపిస్తుంది డిఫరెన్స్ ఇక్కడ. యాక్చువల్లీ ఇది ఈ కలర్ అనమాట, చూడండి. ఇన్- అంటే ఫుడ్ వల్ల అవ్వదు, it's gel polish కాబట్టి మీరు నెయిల్ పాలిష్ క్లీన్ చేస్తే వచ్చేస్తుంది. బట్ యా, ఇది వచ్చేసి ఈ ఈ నెయిల్స్ అనమాట. ఇప్పుడు కూడా మనం నెయిల్ పాలిష్ మీద ట్రై చేద్దాం రిమూవ్ చేయడానికి, ఇప్పుడే చూపిస్తాం మీకు. అండ్ ఇవి బేసిక్లీ నేను పెట్టుకున్న ఒక వన్ మంత్ అలా అవుతున్న బర్త్డే నెయిల్స్ పెట్టించుకున్నాను అండ్ గృహప్రవేశానికి కంటిన్యూ చేశాను అనమాట. సో బేసిక్లీ ఇవి ఏంటంటే ఆర్టిఫిషియల్ నెయిల్స్. సో ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. I mean of course beauty's pain అంటారు కాబట్టి పెట్టుకున్న టూ డేస్ అలా క్రాంకీగా ఉంటాయి, కానీ అదర్వైజ్ it's good. అంటే it's like for a personal satisfaction. Necessity అంటే లేదు, లగ్జరీ ఆఫ్ కోర్స్, కానీ you know to ఆత్మారాముని సంతోషపరచడానికి చేస్తాం కదా కొన్ని కొన్ని. అలా I save my money and I've done this. So yeah, this is what I've done for my birthday last. ఇలా ఉండే అనమాట నా నెయిల్సే అవి. సో అంటే అది క్లియర్ పిక్చర్. ఇంకా మీకు మీకు ఇప్పుడు నెయిల్ పాలిష్ రిమూవ్ చేసి చూపిస్తాను. అంటే ఇది ఎల్లో కలర్ పొత్తులో చూపిస్తాను. Stay tune. ఏంటంటే కాటన్ మీద నేను జస్ట్ నెయిల్ పాలిష్ రిమూవర్ పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు నా నెయిల్ ఈ కలర్ ఉంది కదా, చూడండి మీ డిఫరెన్స్ చూడండి. రెండు చూసా డిఫరెన్స్ చూసారా? ఇప్పుడు నెయిల్ పాలిష్ రిమూవర్ పెట్టి తుడుద్దాం మనం. ఈ ఫింగర్ని జస్ట్ నెయిల్ పాలిష్ రిమూవర్ పెట్టి వైప్ చేద్దాం. యాక్చువల్లీ నా స్టెయిన్ ఇదంటే చాలా సేపు అయిపోయింది. వెంటనే స్టెయిన్ అంటుకున్న వెంటనే తుడవాలి, కానీ నేను ఆ టైర్డ్ అయి ఏమైనా ఇంటికి ఇప్పుడే వచ్చా కాబట్టి I'm doing it now. ఇందాక డిఫరెన్స్ డిఫరెన్స్ చూడొచ్చు మీరు, బట్ వన్ సెకండ్ చూడండి, ఎల్లో కలర్ కనిపిస్తుందా కాటన్ మీద? బేసిక్లీ అదంతా పసుపు. నేను అనుకోవచ్చు నెయిల్ పాలిష్ ఏమైతే నెయిల్ పాలిష్ పోవాలి కదా అని. ఇది జెల్ పాలిష్ అండి, నెయిల్ పాలిష్ రిమూవ్తో పోదు. ఇది మళ్ళీ రిమూవ్ చేసుకోవడానికి మళ్ళీ అక్కడ సలూన్కి వెళ్ళి have to get it remove. మన ఇంట్లో రిమూవ్ చేస్తే మన న్యాచురల్ హెయిర్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, సేమ్ కలర్ వచ్చేస్తుంది. చూసారా పసుపు ఎలా రిమూవ్ అయిపోయిందో? చాలా మంది కన్సెప్షన్ ఉంటుంది, ఇవి పెట్టుకుంటాం వేలకు వేలు పోసి పసుపు అంటికపోతే కలర్ మారిపోద్ది కదా అని. ఏం లేదండి, జెల్ నెయిల్స్ అయితే ఇట్లా ఏమంటారు నెయిల్ పాలిష్ రిమూవర్తో తీసేస్తే పసుపు అంతా ఇంకొండి వచ్చేసింది చూడండి, అంత క్లియర్గా వచ్చేసింది. మనకి మళ్ళీ నార్మల్ నెయిల్స్ బ్యాక్ వచ్చేస్తాయి. సో టిప్ అని అందరికి తెలియదు బేసిక్లీ, నెయిల్ పాలిష్ పెడితే నెయిల్ పాలిష్లో వచ్చేస్తుందేమో మన మామూలు నెయిల్ పాలిష్లో అని, కానీ అలా ఉండదండి. ఇక్కడ స్టోర్కి వెళ్ళి తీపించుకోవాలి మన nails. So yeah, hope you like this video and ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనుకుంటున్నాను. So please do like, share and subscribe to Rani Talks for more interesting contents. Bye bye.